హాయ్ ఫ్రెండ్స్, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి రిక్షా చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి పీస్ కొత్తదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడడానికి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి ట్రక్కు, ఫ్రంట్ ఏమో సీటు, హ్యాండిల్ బారు, త్రీ వీల్స్ వస్తాయి. మనకి మామూలు రిక్షా ఎలా ఉంటుందో అలాగే దీనికి లేనిదల్లా వచ్చి ఓన్లీ ఒక చైన్ ఒకటే పెట్టలేదు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి. మిగిలిందంతా యాజ్ రిక్షా అయితే మనకి ఎలా ఉంటుందో అలాగే పెడల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ షో పీస్గా మనకి షోకేస్లో పెట్టుకోవడానికి లేదా హాల్లో టేబుల్ మీద పెట్టుకోవడానికి ప్రజెంట్ వాడుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.